ఏపీ ప్రజలకి మరో గుడ్ న్యూస్. భారతదేశంలో కేవలం 2 ప్రాంతాల్లో మాత్రమే నిర్మాణంలో ఉన్న సెమీ కండక్టర్ల ఇండస్ట్రీ ఆంధ్రప్రదేశ్కి రాబోతా ఉంది. గుజరాత్లో ఒక ప్లాంటు, అస్సాంలో ఒక ప్లాంటు సెమీ కండక్టర్లు తయారు చేసే పరిశ్రమలు 2 రెడీ అవుతా ఉన్నాయి. అవి 2026 డిసెంబర్ నాటికి ప్రొడక్షన్ స్టార్ట్ అయ్యే అవకాశం ఉంది. ప్రపంచంలో 95% సెమీ కండక్టర్లు తైవాన్ నుంచి వస్తున్న సంగతి అందరికీ తెలిసిందే. ఎందుకంటే ఆ పరిశ్రమ పెట్టాలంటే మినిమం 40,000 కోట్ల నుంచి 2 లక్షల కోట్ల రూపాయలు ఇన్వెస్ట్మెంట్ చేయాలి. కేవలం ఇన్వెస్ట్మెంట్ చేసినంత మాత్రాన ఆ టెక్నాలజీ అందరికీ అందుబాటులో లేదు. అందుకే టాటా కంపెనీ మౌలిక సదుపాయాలు సమకూర్చి తైవాన్కు చెందిన మరో కంపెనీతో టైఅప్ పెట్టుకొని అస్సాంలో ప్లాంట్ రన్నింగ్లో పెట్టబోతా ఉంది. ఇక ఆంధ్రప్రదేశ్లో వేదాంత కంపెనీ సెమీ కండక్టర్ యూనిట్ పెట్టేందుకు, పరిశ్రమ పెట్టేందుకు 2 లక్షల కోట్ల రూపాయలతో సెమీ కండక్టర్ పరిశ్రమ పెట్టేందుకు రాష్ట్ర ప్రభుత్వంతో చర్చలు జరుపుతూ ఉంది. ఈ పరిశ్రమ ఎక్కడ రాబోతా ఉంది అనే వివరాలతో మరో వీడియోలో తెలుసుకుందాం. ఈ పరిశ్రమ ఎక్కడ వస్తే బాగుంటుంది అనే విషయాన్ని కూడా మీరు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.